Praise the lord. క్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభవందనములు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం మూడో వచనం, నాకీబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు యొక్క త్యాగం మనకు కనపడుతుందండి. యేసుక్రీస్తు ఎందుకు మరణించాడు, ఎందుకు మరణించాడు అనేది మనకి ఇక్కడ వాక్యంలో స్పష్టంగా ఉంది. ఎందుకు మరణించాడంటే మన పాపముల నిమిత్తము, నీ పాపముల నిమిత్తము, నా పాపముల నిమిత్తము, ఈ లోక పాపముల నిమిత్తము ఆయన ఏం చేశాడంటే సిలువలో మరణించున్నాడండి. అందుకనే యోహాను భక్తుడు చెప్తున్నాడు ఏమనంటే, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. అంటే ఆయన మన కోసము మన కోసము శరీరంగా ధరించుకొని ఆయన భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించి మన పాపముల నిమిత్తము ఆయన సిలువలో మరణించున్నాడండి. ఒకసారి మనం చూసినట్లయితే మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఐదు వచనము, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను. ఆయన ఎందుకు వచ్చాడంటే అనేకులకు ప్రతిగా తన ప్రాణముని ఇవ్వటానికి వచ్చున్నాడండి. ఎందుకు ఆయన ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చున్నాడంటే మనం పాపం చేశాం కాబట్టి. ఆ పాపములో నుండి మనల్ని ఎవరు విడిపిస్తారు అంటే యేసుక్రీస్తు మాత్రమే ఆ పాపములో నుండి మనల్ని విడిపించే వ్యక్తి. ఎందుకు ఆయన మాత్రమే విడిపించాలి? మిగతా ఎంతో మంది ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ విడిపి వాళ్ళందరూ కూడా విడిపించారు కదా అని అనుకోవచ్చుగా. అంటే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు పాపము చేయలేదు. ఏ వ్యక్తి అయితే పాపము చేయకుండా ఉంటాడో ఆ వ్యక్తి మాత్రమే మన పాపముల నుండి మనల్ని విడిపించగలరండి. ఉదాహరణకు మీకు అర్థమవటం కోసము, మీరు అబద్ధాలు చెప్తూ మోసాలు చేస్తూ మీ పిల్లల్ని గనక ఒరే మీరు అబద్ధాలు చెప్పొద్దురా, మోసాలు చేయొద్దురా అంటే వాడు వింటాడా? వినడు. వినకుండా ఎదురు సమాధానం చెప్తాడు. ఏమనంటే, నానా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు మోసాలు చేస్తున్నావు, మళ్ళీ నాకు చెప్తున్నావేంటి అని ఆ వ్యక్తి క్వశ్చన్ చేసినప్పుడు మీకు కలిగే బాధ ఎలా ఉండిద్దో తెలుసా? అరే నేనే అబద్ధాలు చెప్తున్నానే, నేనే మోసాలు చేస్తున్నానే, నా పిల్లడికి నేను ఎలా చెప్పగలను అనే ఆలోచన మీకు వచ్చింది. మనం పాపులమే. మనం పాపంలో నుండి మనల్ని విడిపించాలంటే ఎదుటి వ్యక్తి ఏమై ఉండాలి? పాపం లేకుండా ఉండాలి. అట్లాంటి వ్యక్తి మాత్రమే మనల్ని పాపములో నుండి మనల్ని విడిపించగలడండి, విడిపించగలడు. ఇక్కడ మరి ఏ మనిషి విడిపించలేడండి? ఎవ్వరు విడిపించలేరు. ఎందుకంటే వాక్యం స్పష్టంగా ఏమని చెప్తుందంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని వాక్యం అనేది స్పష్టంగా చెప్తుంది. అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి పాపం చేస్తున్నాడు కాబట్టి ఆ ఆ పాపం చేసిన వ్యక్తి మనల్ని ఎలా విడిపించగలడు? ఎవరైనా సరే పాపం చేస్తున్నారు, మరి ఎలా ఎలా విడిపించగలరు? అలా విడిపించలేరు, విడిపించలేరు.
ఎందుకంటే వాళ్ళందరూ పాపం చేశారు కాబట్టి. కానీ యేసుక్రీస్తు మాత్రమే ఆయన పాపం చేయలేదు. అందుకనే ఆయన ఏమన్నాడంటే, అక్కడ పరిసయ్యులు శాస్త్రులు ఉంటే నాలో పాపం ఉందని మీరు నిరూపించగలరా అని ఎవరన్నా స్థాపించగలరా అని చెప్పినప్పుడు ఎవరు పాపం చూపించలేకపోయి ఉన్నారండి. ఎందుకంటే ఆయన పాపం చేయలేదు కాబట్టి. ఆయన ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించడంలో పాపం లేదు, ఎక్కడ పాపం లేకుండా బ్రతికి మనల్ని పాప విముక్తుణ్ణి చేసి ఉన్నాడండి. పాప విముక్తుణ్ణి చేస్తున్నాడు. అందుకని ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆ భూమి మీదకి వచ్చి మన కొరకు సిలువ శిక్షను భరించి మనం మనకు పడవలసిన శిక్షను ఆయన పొందుకున్నాడండి. ఆయన పొందుకుని మూడవ రోజు తిరిగి లేచాడు. మూడో రోజు తిరిగి లేచాడు. మనకి చాలా మంది ప్రశ్న అడగొచ్చు, ఏమనంటే ఎందుకు ఆయన అలా చేసున్నాడు, ఎందుకు నా కోసం సిలువలో యాగమై ఉన్నాడు అంటే, ఒకటి మనం ఒక వాక్యాన్ని నేను మీకు చూపిస్తాను చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం అండి. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములను ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమయున్నది. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వాక్యంలో దేవుడు మనల్ని ప్రేమించారండి. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి తన కుమారుని పంపించి మన పాపముల నిమిత్తము, మన పాపములు ప్రాయశ్చిత్తమైనటకు, చూడండి, అంటే మన పాపములను ప్రాయశ్చిత్తం చేయటానికంట. అంటే మన పాపాలన్నింటినీ తుడిచేసేయటానికి, మనకు పడవలసిన శిక్షని ఆయన పొందుకోవటానికి, తన కుమారుడికి ఇవ్వటానికి ఏం చేశాడంటే ఆయన తన కుమారుడిని పంపి ఉన్నాడండి. ఎందుకో తెలుసా? మనల్ని ప్రేమించాడు కాబట్టి, మనల్ని ప్రేమించాడు కాబట్టి ఇంత త్యాగం అనేది ఆయన చేయగలిగాడు. మనం ప్రేమించామని కాదు, ఆయనే మనల్ని ప్రేమించాడు. అందుకనే దేవుడు మన కొరకు మరణించున్నాడు, తిరిగి మూడో రోజు తిరిగి లేచాడు. ఎవరైతే ఆయన అంగీకరించారో, ఆయన విశ్వసించున్నారో, మళ్ళీ ఇంకొక ట్విస్ట్, ఆయన మళ్ళీ రాబోతున్నాడు, రెండోసారి రాబోతున్నాడు, మేఘారూఢుడే రాబోతున్నాడు. ఎవరైతే ఆయన అంగీకరించి విశ్వసించున్నారో ఆయనతో పాటు మనమందరము ఎక్కడికి వెళ్ళబడతామో ఆ ప- ఆ పరలోకంలోకి ప్రవేశించగలుగుతామని చెప్పి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు.